Guys, welcome back to channel my my channel. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు పుస్తలు ఫంక్షన్లో బాబు బాలుతో గొడవ చేయాలని చెప్పి శోభతో ప్లాన్ తిప్పికొట్టిన శృతి, మెచ్చుకున్న బాలు, సత్యం షాక్లో, ప్రభావతి ఆనందంలో, మీనా రవి ఏం ఇంతకీ ఏం జరిగింది? పుస్తల ఫంక్షన్లో బాలుతో గొడవ చేయాలనుకున్న శోభ ప్లాన్ని శృతి ఎలా తిప్పకొట్టింది? మరి శృతిని బాలు సత్యం మెచ్చుకోవడం ఏంటి? మరి ప్రభావతి ఎందుకు షాక్ అయింది? మీనా రవి సంతోషపడ్డం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసేసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది అనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ టైప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఇటు నుంచి బాలు ఇంకా మీనా ఇద్దరు కూడా చాలా అంటే చాలా సంతోషంగా కాస్త టైం గడుపుదాం అనుకునే లోపు ఇటు ప్రభావతి, అటు నుంచి వచ్చిన శృతి, ఇటు నుంచి మనోజ్ ఇంకా రోహిణి అందరు కలిసి డిస్టర్బ్ చేశారు. మనోజ్ అయితే ఒక అడుగు ముందుకు వేసి బాలు తెచ్చుకున్న హల్వాని కూడా తినేశాడు. ఇంకా బాలు మీనా ఇద్దరు కొంచెం డిసప్పాయింట్ అయినా ఏం ఏం లేకపోతే ముందు నువ్వు ఉన్నావు నాకు అదే చాలు దా అంటూ బాలు మీనాని దగ్గరికి తీసుకుంటాడు. ఇంకా ప్రభావతికి ఇక్కడే కడుపు నొప్పి మొదలవుతుంది. మళ్ళీ కిందకి వెళ్తున్నాను అనేసరికి కాస్తంత జీలకర్ర పొడి నోట్లో వేసుకుంటాను అంటుంది. దాంతో సత్యానికి కోపం వచ్చి నువ్వు వాడిని సంతోషంగా ఉండనివ్వకూడదని కంకణం కట్టుకున్నావే అని చెప్పి అంటే, అదేంటండి అలా అంటున్నారు అని అంటుంది. ఇక ప్రభావతి కనిపిస్తుంది కదా ఒకసారి అంటే అనుకోవాలి పదక్క, ఏంటిది అసలు ఇది పద్ధతి కాదు ప్రభావతి, రేపటి నుంచి మనం హాల్లో పడుకుందాం, ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా ఇబ్బంది ఉండదు, పిల్లలు వచ్చినా కూడా మన కోసం విజిల్స్ చేయవల్ వేయవలసిన పని ఉండదు, లేకపోతే మనం ఇబ్బంది పడాల్సిన పని ఉండదు అని చెప్పి అంటే, వద్దులేండి నేను ఇక్కడే కూర్చుంటానని చెప్పేసి అలా కూర్చుండిపోతుంది. ఇంకా ఉదయాన్నే శృతి వాళ్ళ అమ్మ వచ్చి పుస్తల తాడు ఫంక్షన్ గురించి మాట్లాడుతుంది. హాల్లో అన్నీ బుక్ చేసేసాము, ఇంకా మీరు పలానా టైంకి హాల్ దగ్గరికి రావడమే అని చెప్పి చెప్పడంతో ఇంకా ఆవిడ వెళ్ళగానే రోహిణిని పట్టుకుంటుంది ప్రభావతి. చూడండి ఆంటీ, ముందు వాళ్ళకి జరగనివ్వండి, మా నాన్న వచ్చిన రోజు నేను పుస్తల తాడు ఫంక్షన్ చేయించుకుంటాను, అప్పటి వరకు పసుపు తాడు వేసుకోను తిరుగు పసుపు తాడు వేసుకొని తిరుగుతాను అనగానే ఏంటి ఎలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటుంది ప్రభావతి. దయచేసి ఇక్కడితో వదిలేయండి ఆంటీ ప్లీజ్, నా మనసేం బాగాలేదు, ఒక పక్కన ఆయన రెండు ఆయన రాడ్ ఫోన్లు కలవడం లేదు, ఇక్కడ మీతో నేను చచ్చిపోతున్నా, మీ అందరి మధ్యలో నేను చావడానికి మించి మంచి మార్గం లేదేమో అని చెప్పి రోహిణి అనేసరికి వామ్మో ఇదన ఇది అన్నంత పని చేసినా చేస్తుంది లేనిది, నా కొడుకు అసలు ఇష్ట ఇష్టపడక ఇష్టపడక ఇష్టపడి ఆ అమ్మాయి ఎందుకు వచ్చిందిలే అని చెప్పి సరే సరే అయితే అంటూ ప్రభావతి ఇంకా అలా మొత్తానికి ఆ విషయాన్ని అక్కడితో వదిలేస్తుంది.
ఇంకా అక్కడికి శోభన అయితే తను అనుకున్నది నెరవేరినట్లు ఖచ్చితంగా బాలు అక్కడికి రావాలి, రావద్దు అని చెప్పి చెప్పడం వల్ల అందరు కలిసి ఎలా అయినా సరే బాలుని వచ్చేలా చేస్తారని చెప్పేసి అది కూడా నన్ను ఒప్పిస్తారని చెప్పి ప్లాన్ చేస్తుంది. అనుకున్న ప్రకారంగానే ఇంకా ఇంట్లో అందరు కలిసి ఫంక్షన్కి వాళ్ళు రావాల్సిందే, రాకపోతే మేము రామని ప్రభావతికి చెప్పడంతో అదే విషయాన్ని శోభనాకి చెప్తుంది. ప్రభావతి అలా చెప్పేసరికి సరే వదిన, ఇంకా ఆయన వచ్చినా ఏం గొడవ చేయకుండా ఉండమన్ ఉండమంటానులే చాలులే అని చెప్పి అంటుంది శోభన. ఇంకా అలా మొత్తం మీద ఒప్పించుకున్న కదా అని ప్రభావతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. శోభన కూడా నాకు కావాల్సింది కూడా వాడు రావడమే అని చెప్పి అనుకుంటుంది. మొత్తానికి అందరు ఫంక్షన్ హాల్ దగ్గరికి చేరుకుంటారు. ప్రభావతి ఇంకా కామాక్షి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా సంతోషంగా డాన్సులు కూడా వేస్తారు. ఇంకా ఆ లోపు అటు నుంచి ఏదో గొడవ, బాలు గొడవ చేస్తున్నాడు, ఆవిడ వద్దని వద్దని చెప్తున్నట్లుగా శబ్దాలు వినిపిస్తాయి. బాలు గొడవ చేస్తాడు, ఆవిడని వద్దని కూడా ఒప్పించి పిలిపించి అని చెప్పి కంగారు పెడుతూనే ఉంటుంది. తన కంగారుకి తగ్గట్టుగానే ఇంకా అక్కడే బాలుని రెచ్చగొట్టే పనులు మొదలు పెడుతుంది శోభన. అలా మొదలుపెట్టి వాళ్ళు చెవిన పడేలాగా, ఏవండి మొత్తానికి ఏర్పాట్లు బాగా చేశారు మీ వియ్యాలవారు అనగానే, వియ్యాలవారు వాళ్ళకి అంత సీన్ ఎక్కడుంది, మొత్తం ఫంక్షన్ హాల్ బుక్ చేసింది మేమే, ఈ ఖర్చు అంతా పెట్టుకుంది కూడా మేమే, ఎంతైనా ఆడపిల్ల వాళ్ళం కదా తప్పదు, ఉన్నంతలో బాగా చేస్తాం చెప్పేవాళ్ళు అన్నారు, కానీ నేను ఇదంతా ఏర్పాటు చేసుకున్నా, ఉన్నంతలో చేయడానికి మేమేమైనా కూటికి గతి లేని వాళ్ళం అనుకో, లేకపోతే ఏ పూటకు ఆ పూట వెతుక్కునే వాళ్ళం అంటుంది ఇంక శోభన. ఆ మాటలు బా బాలు చెవున పడతాయి. ఈలోపు వాళ్ళలో ఒక ఆవిడ, ఏమండి మీరు అలా అనవసరం లేదు, ఎందుకంటే పుస్తల ఫంక్షన్కి ఖర్చు పెట్టాల్సింది ఆడపిల్ల తరపు వాళ్ళే, మీరు దానికి తగ్గట్టుగానే చేశారు, మీరు మీరేం చేయదు కాబట్టి ఇలా చేశారు అని చెప్పి అనగానే శోభన ముఖం వాడిపోతుంది. బాలు నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ బాలుని రెచ్చగొట్టే ప్రోగ్రాం మొదలు పెడుతుంది. ఆ అమ్మాయికి బోల్డన్ నగలు దిగేశారు వాళ్ళ అత్తింటి వారు అని చెప్పి అడుగుతారు. ఒకవేళ వచ్చిన వాళ్ళు వాళ్ళ పని వాళ్ళ పని చేసిన అత్తింటి వాళ్ళకి అంత ఎక్కడుందండి, ఇదిగోండి ఈ భోజనాలకు వచ్చిన ఈ పూట ఈ పూట గడిచిపోతుంది అనుకున్న ఫ్యామిలీ అది, అలాంటి వాళ్ళు నగలు దిగేస్తారా, శృతి వంటి మీద ఉన్న చిన్న ఉంగరంతో సహా ప్రతిదీ నేను పెట్టింది అని చెప్పి అంటారు అంటుంది శోభన. ఆ మాటలు విన్న బాలుకి చాలా కోపం వస్తుంది, కానీ తమాయించుకుంటాడు. ఎందుకంటే మీనా వచ్చే ముందే ఒట్టు పెట్టించుకుంది. అలా ఒట్టు పెట్టించుకొని ఆ ప్రకారంగానే బాలుని సైలెంట్గా ఉండేలా చేస్తుంది. ఇంకా బాలు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయిపోయిన తర్వాత ఇంకా శోభన ఏంటి ఎంత చేసినా బాలు గొడవ చేయట్లేదని చెప్పి అనుకుంటూ ఇంకా పుస్తల తాడు ఫంక్షన్ జరుగుతూ ఉండగా అక్కడ తాడు కనిపించట్లేదు, గొడవ గొడవ పడుతుంది శోభన శృతికి.
ఎగ్జాక్ట్గా మౌనిక పుస్తల తాడు ఫంక్షన్ గుర్తొస్తుంది. ఇలాంటివన్నీ మీ డబ్బున్న వాళ్ళు చేస్తారు నాకు తెలుసు కదా మమ్మీ అని చెప్పి అనుకుంటూ, ఏం మమ్మీ తాడు కనిపించట్లేదు అనగానే అవునే తాడు కనిపించట్లేదు అని చెప్పి అంటుంది. ఆ తాడుని కాస్త బాలు జేబులో వేసేలాగా ప్లాన్ చేస్తుంది శోభన. ఆ ప్లాన్ ప్రకారమే బాలు జేబులో ఇంకొకరు వచ్చి ఎదురుగా తగలగానే కింద పడిపోయిన తర్వాత పైకి లేచేటప్పుడు వేసేస్తారు. అదంతా కూడా చాలా జాగ్రత్తగా శృతి వీడియో తీసుకుంటుంది. ఎందుకంటే వచ్చిన దగ్గర నుంచి శృతి వాళ్ళ అమ్మ దృష్టి అంతా కూడా బాలు మీద ఉందని శృతికి డౌట్ వస్తుంది. ఇంకా అలా వీడియో తీసి పెట్టుకుంటుంది. ఇంకా అప్పుడే తాడు ఎక్కడ దొరుకుతుందా అంటావు మమ్మీ అని చెప్పి అంటుంది. ఎక్కడ దొరకడం ఏంటి, కనిపించట్లేదు అంటే వెతుకుతా వెతకండి వెతకండి అంతా వెతకండి అని చెప్పి అంటూ ఉంటే, అంతెందుకు బాలు జేబులో వెతికితే సరిపోతుంది కదా మమ్మీ అంటుంది. ఏం మాట్లాడుతున్నావే, బావగారిని ఇలా అవమానించొచ్చా అనగానే, నువ్వు అవమానించాలనుకున్నావుదా, దానికేగా మమ్మల్ని పిలిచింది అని చెప్పి అంటుంది. ఏంటే అలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటుంది. చైన్ ఉండడం ఏంటి, డబ్బులు అమ్మ నాకు అవసరం అంటే, అయ్యో అది మీకు అవసరం అని నేను అనలేదే, మీరు తీశారని నేను అనలేదే, మీ ప్రమేయం లేకుండానే ఆ చైన్ మీ జేబులోకి వచ్చింది, తీయండి అంటుంది. మాయామంత్రం చేసినట్టుగా నిజంగానే శృతి చెప్పినట్టుగా తన జేబులో ఉన్న చైన్ని బయటికి తీస్తాడు బాలు. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటిది డబ్ డబ్బడం అంటే డబ్బున్న వాళ్ళు చేసేది బాలుగారు. ఎందుకంటే మన ఇంట్లో మౌనిక విషయంలో జరిగేది ఇక్కడ నా విషయంలో కూడా జరుగుతుంది. ఎందుకంటే మీ వీళ్ళే ఏం ప్లాన్ చేయరు కదా, ఎన్ని సీరియల్స్ చూడలేదు నేను, మా అమ్మ కూడా అలాగే ప్లాన్ చేసింది. ఇప్పుడు మీరు ఇది తీశారని చెప్పి ఇక్కడ గొడవ చేస్తుంది, మీరు ఖచ్చితంగా చాలా పెద్ద గొడవ చేస్తారు, అవమానిస్తారు అంటుంది. దొంగతనం అంటగడతారా అంటాడు. అప్పుడే ఒకటికి నాలుగు మాటలు మాట్లాడి ఇక్కడ పెద్ద రచ్చ క్రియేట్ అయ్యకపోతే దానివల్ల పెద్ద గొడవ అయిపోయి మన ఫ్యామిలీ విడిపోతుంది. అప్పుడు నన్ను రవిని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళిపోవచ్చు. అది ఈవిడ గారి ప్లాన్. ఏ మమ్మీ ఎగ్జాక్ట్గా చెప్పానా అనగానే, ఏం మాట్లాడుతున్నావే అసలు, తను ఆ చైన్ తీసుకొని తన జేబులో ఎందుకు వేసుకున్నారు అడుగు అని చెప్పి అంటుంది. ఓ ఈ పాయింట్ ఒకటి ఉంది కదా, ఎస్ చెప్పండి బాలు, మీరు ఆ చైన్ తీసుకొని మీ జేబులో ఎందుకు వేసుకున్నారు అంటుంది. నేను తీసుకోవడం ఏంటి డబ్బమ్మ, అసలు నాకు ఆ చైన్ గురించే తెలియదు అని చెప్పి అంటాడు. యా ఎస్ ఇది కరెక్ట్ పాయింట్ మమ్మీ, ఆ చైన్ గురించి బాలుకు తెలీదు, తెలిసిన వాళ్ళు ఎవరో చెప్పనా అని చెప్పి ఇదిగో ఈ వీడియో చూడు అని చెప్పి చూపిస్తుంది. ఆ వీడియోలో క్లియర్గా శోభానే ఆ చైన్ తీసుకొచ్చి ఒక ఆవిడ చేతికి ఇవ్వటం, ఆవిడనే వెళ్ళి ఒక అబ్బాయి చేతికి ఇవ్వటం, అతను బాలుకి ఎదురుగా వచ్చి తగులుకొని ఆ చైన్ కాస్త బాలు జేబులో వేయడం క్లియర్గా ఉంటుంది. ఇది జరిగింది ఓకేనా, చైన్ బాలు బాలు జేబులోకి ఎలా వచ్చిందో చూసావుగా మమ్మీ, సో బాలు తప్పేం లేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు నువ్వు వేసుకున్న ప్లాన్ ప్రకారం ఇక్కడ పెద్ద గొడవ జరగటం, మా ఫ్యామిలీ అంతా విడిపోవడం, దాంతో రవి నేను ఇంటికి వచ్చేయటం, నువ్వు అనుకున్నట్టుగా ఇల్లరికం నేను రావడం, అదే రవి రావడం జరిగిపోతుంది అనుకున్నావు. బట్ అది మాత్రం జరగదు.
ఇన్ కేస్ ఒకవేళ అలాంటిది జరగాలని నువ్వు ప్లాన్ చేసుకొని జరిగిందా ఏంటో తెలుసా, నేను ఒక్కదాన్నే మన ఇంటికి వస్తాను. కారణం రవి తన ఫ్యామిలీని వదిలి రాడు. అలా రాకూడదనే కంకణం కట్టుకొని నేను తను ఖచ్చితంగా అంతకైతే నన్నైనా వదిలేసి వెళ్ళిపోతానన్నాడు. అనగానే సత్యం రవి దగ్గరకు వచ్చి ఏరా అని అంటే అవును నాన్న, అప్పుడే శృతి మన ఇంటికి వచ్చింది అని అంటాడు. అప్పుడు బాలు వెరీ గుడ్, భర్త కోసం భార్య అడుగులు వేయటం అంటే ఇదే. చూడు వాడు నిన్ను వదిలేసి వెళ్ళిపోతానన్నా కానీ నా కుటుంబాన్ని వదులుకోను అని అంటే నువ్వు నా కోసం నాకు సర్వం కాబట్టి నీ కుటుంబం కూడా నాకు కావాలి అని నువ్వు అడుగులు వేసావు, అది చాలు, గ్రేట్ డబ్బమ్మా, అంత అంత చదువుకున్న అంత డబ్బుండి చాలా గొప్పగా ఆలోచించావు అంటాడు బాలు. Thanks Balu అంటుంది. మామయ్య గారు నేను మన కుటుంబాన్ని విడదీయాలని అస్సలు అనుకోవట్లేదు. కాబట్టి ఈ ఫంక్షన్లో వీళ్ళు నాకు మెడలో పుస్తల తాడు వేసినా వేయకపోయినా పర్వాలేదు. నా దగ్గర ఉన్న డబ్బులతో నేను పుస్తల తాడు కొనుక్కొని వచ్చాను, ఇదిగోండి ఇది నా మెడలో అలంకరించండి అంటూ మమ్మీ అని చెప్పి అంటుంది. మమ్మీ నువ్వు వేసిన ప్లాన్ ప్రకారమే అంతా జరిగింది కదా, ఒకవేళ నాకు ఇవ్వాలనిపిస్తే ఈ డబ్బంతా అప్పు కింద రాసుకొని నేను నీకు తీరుస్తాది తీరుస్తాలే, నువ్వు వేసిన ప్లాన్కి ఇది సరిపోతుంది అనుకుంటూ ఒక్క రూపాయి కూడా నీకు ఇవ్వను సరేనా, ఇక్కడితో పుస్తల తాడు ఫంక్షన్ జరుగుతుంది, అది నేను నా భర్త ఇచ్చిన డబ్బులతోనే కొనుక్కొని దాంతోనే జరుగుతుంది. నా అత్తింటి వాళ్ళు పెద్ద పేదవాళ్ళు కావచ్చు కానీ అభిమానానికి పేదవాళ్ళు కాదు, ఆత్మాభిమానాన్ని చంపుకొని వాళ్ళంతటికు కాదు అంటుంది శృతి. దాంతో బాలు క్లాప్స్ కొడతాడు. సత్య, మీనా ఇంకా రవి అందరు కూడా క్లాప్స్ కొడతారు. రోహిణి కూడా ఒక రకంగా చాలా బాగా మాట్లాడారు శృతి అని క్లాప్స్ కొడుతుంది. మనోజ్, ప్రభావతి మాత్రం షాక్ అయిపోతారు. అమ్మ ఇప్పుడు వాళ్ళు ఇంటి దగ్గర నుంచి రావాల్సినవి ఏవి మనకి రాకుంటే అని మనోజ్ అంటే అది అది కాదురా మొత్తం అంతా చెడగొట్టేశారు అని చెప్పి అనుకుంటూ ఉండగా వదిన గారు ఏదో చిన్నపిల్ల అంటే అదేం చిన్నపిల్ల అండి, చిన్నపిల్ల ఏం కాదు, చాలా తెలివిగానే మాట్లాడింది, పర్వాలేదండి మేము చేయాలనుకున్న ఫంక్షన్ చేసి మేము వెళ్తామని చెప్పి తాను తీసుకొచ్చిన తాడుని శృతి మెడలో వేయమని చెప్పి శోభన అంటుంది. దాంతో ఇంక తప్పని పరిస్థితుల్లో అదే వేసి మొత్తానికి కార్యక్రమాన్ని అయితే ముగిస్తారు. ఆ తర్వాత అందరు ఇంటికి వచ్చాక శృతిని మీనాని దగ్గర తీసుకొని చాలా thanks శృతి, నా భర్త గౌరవాన్ని కాపాడమే కాకుండా ఈ కుటుంబాన్ని ఎక్కడ కూడా తలదించుకోకుండా చేశావు అని చెప్పి అంటూ ఉంటే, అదేంటి మీనా ఇది మన కుటుంబం, మనం కదా మనం కాపాడుకోవాల్సింది, నువ్వే చెప్పావు కదా, మనం కోడలుగా ఇంటి గౌరవాన్ని ఎప్పుడు పెంచాలి తప్ప తగ్గించకూడదని అంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ టైప్ చేయడం మర్చిపోకండి. Thank you.